Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైతే బార్డర్ మార్కులు దగ్గరలో ఉన్నారో ఒకసారి దయచేసి ప్రతి ఒక్కరూ మీరు లాగిన్ అనేది చెక్ చేసుకోండి. కాల్ లెటర్స్ అయితే కనుక విడుదలయ్యాయి. నేను చాలా స్పష్టంగా చెప్పాను మీకు కాల్ లెటర్స్ వస్తాయి అని. నేను నా బ్యాచ్లో ఉన్నటువంటి ఈరోజు ఉదయం నా బ్యాచ్లో ఉన్నటువంటి వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా త్రివేణి అనమాట. తనకి బీసీడీ కేటగిరీలో మహిళా విభాగంలో బీసీడీ కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్ అంటే లాంగ్వేజ్ పండిట్ హిందీ వచ్చిందండి. చాలామంది హిందీ నేను ఆల్రెడీ చెప్తున్నాను. నా బ్యాచ్లో ఇంచుమించుగా ఇది 47 2 47 ఉద్యోగం వచ్చిందండి. మీరు కావాలంటే లెక్క పెట్టుకోండి, అన్ని నా స్టేటస్లో చెప్తే ఏది చెప్పట్లా అదేనా. సో నేను మీకు గతం నుంచి కూడా అన్ని స్టేటస్లు చూపించుకుంటా నంబర్ పెట్టుకుంటా వచ్చాను. రెండోది మనకి గుంటూరు నుంచి విభాగంలోనూ ఎస్సీ కేటగిరీ 2 నుంచి, ఎస్సీ కేటగిరీ 2 నుంచి కూడా సురేంద్ర కుమార్, చాలా సంతోషం. వీళ్ళిద్దరికి కూడా మనమైతే కనుక ప్రతి ఒక్కరు కంగ్రాచులేషన్ చెప్తున్నా నా ఛానల్ నుంచి కూడా బ్యాచ్ నుంచి వీళ్ళకి చాలా హ్యాపీ. సో మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి దయచేసి చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ మళ్ళీ ఒక కొత్త బ్యాచ్ ఫామ్ చేశానండి. కొత్త బ్యాచ్ ఫామ్ చేసే డైలీ ఒకటేనండి, నేను క్లాసులు కాదండి, నీ క్లాసులు కావాలి 1,00,000 రూపాయలు ఖర్చు అయిపోయినా పర్వాలేదు అనుకుంటే కనుక నువ్వు ఆల్రెడీ ఇంతకుముందు నెత్తిని సింగ్ చేసుకున్నావు కాబట్టి నువ్వు వెళ్ళు, నేనేమన్నా. కానీ ఒకే ఒక్క విషయం చెప్తున్నా, నేను హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా జాబ్ సాధించే వరకు కూడా నేను వదిలిపెట్టను అన్నటువంటి వాళ్ళు అయితే కనుక ఈ రత్నం సార్ కొత్త బ్యాచ్లో కేవలం ఏమంటే నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో కానీ యూట్యూబ్ చరిత్రలో కానీ ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు గుర్తుపెట్టుకుని, ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు ఇంత క్వాలిటీ క్వాంటిటీతో. సో అసలు ఇది మీకు అసలు ఫీజే కాదు, నేనేం ఫీజు ఇక్కడ కూడా మీకు చెబుతున్నా, 3,500 కట్టండి, 4,000 కట్టండి, 4,500 కట్టండి అని ఎవరిని అడగట్లేదు. కేవలం ఆ గ్రూప్ మెయింటెనెన్స్ కోసం మాత్రమే తీసుకుంటున్నాను అంతే. అది కూడా నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు. ఎంత మంచి అవకాశాన్ని వదులుకున్నారంటే నాకు తెలిసి వేస్ట్. రెండోది ఏంటంటే నేను సుప్రీంకోర్టు చాలా చారిత్రాత్మకమైనటువంటి తీర్పిచ్చింది ఇది టెట్ గురించి. నేను గత కొన్ని రోజులు చెప్తున్నా బాబు టెట్ ఉంటుంది. సో టెట్ ఇప్పుడు 140 మార్కులు లక్ష్యంతో పెట్టుకున్నా అంతే. 140 మార్కులు, 140 మార్కులు లక్ష్యంతో పెట్టుకుని వీళ్ళకి Telugu, English, psychology daily every day morning, afternoon, evening practice పెడుతున్నా. అది కొత్త బ్యాచ్ వాళ్ళ గురించి చెప్తున్నా, అంతేగాని మీరు ఏదో చెబుతున్నాను అనుకోకండి. సో ఎందుకంటే ఇప్పుడు ఉపాధ్యాయుల గురించి అయినా ఖచ్చితంగా టెట్ పెట్టాలి. మీకు గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ అంటే ఇంచుమించుగా నవంబర్ ఆ టైంలో అంటే మనకి అక్టోబర్ ఆ మాసంలో టెట్ కండక్ట్ చేసి, అంటే టెట్ నోటిఫికేషన్ ఇచ్చి జనవరి ఫిబ్రవరి నాటికి ఎగ్జామ్స్ పెట్టి నెక్స్ట్ ఇయర్ 2026 ఇంచుమించుగా మే జూన్ నాటికల్లా నోటిఫికేషన్ విడుదల చేయడానికైతే గవర్నమెంట్ సన్నాహాలు చేస్తున్నటువంటి మనకి చాలా స్పష్టంగా కనబడతా ఉంది. దయచేసి మిత్రులారా, మీరు ఎవరైతే అర మార్కు, పావు మార్కు అటు ఇటులో కొంతమంది నార్మలైజేషన్లో కూడా చాలామంది నష్టపోయినటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఇది మీరు ఆలోచన చేసుకోండి, అర్థమైందా? ఇది ఒకవేళ నేను జాయిన్ అవుతాను సార్, ఈ రోజే జాయిన్ అవుతాను సార్, ఎందుకంటే నేను సిన్సియర్గా చదివేవాళ్ళు, నేను హార్డ్ వర్క్ చేసేవాడిని అనుకుంటే ఈరోజే అద్భుతమైనటువంటి అవకాశం, వెంటనే జాయిన్. లేదు తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దామంటే ఎన్ని ఈ నోటిఫికేషన్లు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి, నీకు ఇంకా ఏది వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది, అంతే. ఇంకా లైఫ్ అంతా ఏంటన్న నాకు ఇప్పటికీ కర్నూలు జిల్లా నుంచి ఎంతమంది గ్రూప్లో యాడ్ అయ్యారంటే ప్రాక్టీస్ కోసం అండి. ప్రాక్టీస్ నేను అంతా ప్రాక్టీస్ మీద దృష్టి పెడతా, పైగా ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అదేనా? ప్రతి క్వశ్చన్కి explanation, Telugu medium, English medium, Hindi వాళ్ళకి హిందీ, ఇది ఆలోచన చేసుకోండి, ఓకేనా? కాల్ లెటర్స్ గురించి వెయిట్ చేసేటువంటి వాళ్ళు, ఒక బార్డర్ మార్కులు ఎవరైతే ఉన్నారో, సో బార్డర్ మార్కులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మీరు చెక్ చేసుకోండి, లాగిన్ చూసుకోండి. నాకు నార్మల్ కాల్ చేస్తుంటే నేను నార్మల్ కాల్ ఆల్రెడీ ఆఫ్ చేశాను, కేవలం ఒక్క వాట్సాప్ మాత్రమే, అది కూడా గ్రూప్ 4 కోసమని వాట్సాప్ ఎనేబుల్లో ఉందండి.